Hello friends, welcome back to our channel gold updates three one nine one. ఈరోజు అయితే మనం అయితే గోల్డ్ రేట్ చూసుకుందాం. ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎలా ఉంది, ట్వంటీ టూ క్యారెట్ ఎలా ఉంది, అలాగే మనకు వచ్చేసి వన్ గ్రామ్ ఎలా ఉంది, ఎయిట్ గ్రామ్స్ ఎలా ఉంది, eleven point six six four తులం అయితే మనకి ఎలా ఉంది అయితే మాత్రం చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే మన ఛానల్లో మాత్రం అవైలబుల్గా ఉంటుంది. ఈరోజు మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్టయితే మాత్రం వన్ గ్రామ్ బిస్కెట్ అయితే మనకి ఏడు వేల మూడు వందల అరవై రూపాయలు అయితే ఉందండి. నిన్నటి మీద అయితే చిన్న రేట్ అయితే పెరిగింది మనకి. అలాగే ఇరవై నాలుగు క్యారెట్లు ఈరోజు కాసు ఎనిమిది గ్రాముల బంగారం వచ్చేసి మనకి యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. అలాగే మనకి ఇరవై నాలుగు క్యారెట్లు eleven point six six four తులం బంగారం వచ్చేసి మనకి ఎనభై ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే పడుతుంది మనకి ఈరోజు చూసుకున్నట్టయితే మనం. అలాగే మనకి ట్వంటీ టూ క్యారెట్ వస్తువు తయారు చేసుకుంటే బంగారం వచ్చేసి మనకి వన్ గ్రామ్ వచ్చేసి ట్వంటీ టూ క్యారెట్ ఆరు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు మనకి. అలాగే ట్వంటీ టూ క్యారెట్ ఎనిమిది గ్రాములు కాసు, కాసు అంటే ఎనిమిది గ్రాములని మీకు తెలుసు, యాభై నాలుగు వేల నూట అరవై రూపాయలు అయితే పడుతుంది కాసు బంగారం వచ్చేసి. అలాగే మనకి ఇరవై రెండు carat eleven point six six four తులం ఈరోజు చూసుకున్నట్టయితే డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.